హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. అండ్ ఈరోజు పట్టు చీరలతో పాటు ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలన్నీ కూడా ఆఫర్లో ఇస్తారంట. Year ending sale అండి. అండ్ మంచి offers ఉన్నాయి. ఒకసారి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్స్ మీద బోత్ వెరైటీస్ మీద కూడాను మంచి ఆఫర్ ఇస్తున్నాండి. ఇప్పుడు ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్ ఇది. అలానే ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి ఈ సేల్ అనేది, మనకి వైట్ హౌస్ బ్రాంచ్లో ఉండదు. క్లియర్గా చెప్తున్నాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి. LPTలో మాత్రమే ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుందండి.
LB Nagar LPT మార్కెట్లో ఉన్న బ్రాంచ్లో మాత్రమే ఈ offers అయితే అవైలబుల్లో ఉంటాయి. సో ఇయర్ ఎండింగ్ సేల్ అంటే ఈ 31st వరకు ఇంకా offers ఉంటాయి.
31st వరకు ఉంటుంది, 31st వరకు.
ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
ఇది వచ్చేసి జూట్ మా. ఇది
జూట్,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ వీవింగ్తో చిన్న బుట్ట వెరైటీ వస్తుంది మా. చూడండి
చిన్నగా స్మాల్ నక్షత్ర బుట్ట అంటాం చూడండి, అదండి. గ్యాప్ బార్డర్ ఇచ్చారు, షార్ట్ పళ్ళు, బ్లౌజ్.
చూడండి, పళ్ళు కాంట్రాస్టే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా. ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఈ ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్లో ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే మా.
1250. ఓకే,
దీంట్లో number of colours, number of designs ఉన్నాయి. మనకి జూట్ వెరైటీ ఉంది, లెనిన్ ఉంది, చందేరి ఉంది, అన్ని వెరైటీస్ కూడా ఉంటుందండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది.
అడిషనల్గా ఉంటుందండి షిప్పింగ్.
చూడండి, ఇవన్నీ కూడా
ఇప్పుడు సింగిల్ సింగిల్ ఉన్నాయా సార్ ఇవి ఎట్లా?
లేదు మా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, కానీ ఇయర్ ఎండింగ్ సేల్ ఇస్తున్నాను. ఈ ఆఫర్ అనేది ఈ 31st వరకు మాత్రమే ఉంటుంది. చూడండి, చందేరి
ఇయర్ ఎండింగ్ సేల్ కాబట్టి ఈ డిసెంబర్ 31 వరకు
చూడండి. ఇవన్నీ కూడా సింగిల్ శారీని మనం 2500 వరకు సెల్ చేసిన వెరైటీ ఇప్పుడు 50% డిస్కౌంట్లు ఇస్తున్నా అండి. చూడండి చూడండి, సేమ్ ప్రైస్లో.
ఏదైనా కూడా సేమ్ ప్రైస్లో
చూడండి, ఈ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మన సీక్వెన్స్ వస్తుంది. చూడండి, ఇట్లా దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఇలా. సో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు ఎంత బాగుందో చూసారా.
ఇంకా డిజైన్స్ చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మా, పెన్నీ క్రేప్లో వస్తుంది.
హెవీ డోలా,
చూడండి
ఇంకో కలర్,
చూడండి, ప్యూర్ చందేరి ఇది. చూడండి,
చెక్స్ ప్యాటర్న్ చాలా బాగుంది చూడండి,
ఇది వచ్చేసి లెనిన్ మా.
ఎంత బాగుందో అండి ఇదైతే.
చూడండి, ఇవన్నీ ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి మా ఇవి.
ఫ్యాబ్రిక్ కూడా
చూడండి,
బార్డర్ లెస్ ఇచ్చారు. ఇది ఇట్లా టెంపుల్ వీవింగ్ బార్డర్,
జూట్లోనే టెంపుల్ బార్డర్. చూడండి,
ఫ్లోరల్ డిజైన్లో.
ఈ ఆఫర్ వచ్చేసి LPT మార్కెట్లోనే ఉంటుందమ్మా. ఈ బ్రాంచ్ మాత్రమే ఉంటుంది, వైట్ హౌస్లో ఉండదు.
ఇది
ఇప్పుడు గమనించండి.
చూడండి, soft Chanderi.
ఇలా చూడండి, soft Chanderi fabric, all over thread weaving.
చూడండి, Pure linen మా ఇది. చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్. చూడండి, ప్లెయిన్ వచ్చేసి ప్యూర్ లెనిన్ మా ఇవన్నీ కూడాను.
ఇది కూడా లెనిన్లోనే.
చూడండి, ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి,
డిజైన్స్ ఈ విధంగా చాలా ఉన్నాయండి.
చూడండి,
కలర్ బాగుంది.
చూడండి మా, చూడండి. ఈ వెరైటీలో ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నామా. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది ప్లెయిన్ శారీ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి ready.
ఇక్కడ ready to wear readymade blouse అండి. దీనికి ఇట్లా వర్క్తో అయితే ఇచ్చారు.
చూడండి,
చీరలో కూడా గొట్టపట్టి లేస్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఇట్లా ప్లెయిన్ ఉండేసి లేస్ బార్డర్ ఉంటుంది, బ్లౌజ్ వర్క్తో ఉంటుంది.
చూడండి అమ్మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్ మాత్రమే అమ్మా.
800.
జస్ట్ 800.
సో చూసారు కదా, 800 రూపీస్లో రెడీమేడ్ బ్లౌజ్తో చీర.
చూడండి,
సో అందుకనే ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్ అని చెప్పారు. ఇలాంటి offers అయితే చాలా ఉన్నాయండి. డిజైన్స్ చాలా ఉన్నాయి, మీరు చూస్తుండండి.
సేమ్ ప్రైస్లోనే.
ఇది కూడా, ఇది ఒకసారి ఓపెన్ చేస్తారా?
చూడండి,
కట్ వర్క్ లేస్ బార్డర్ ఇచ్చారు చూడండి. బార్డర్ అంతా ఇలా కింద వైపు గ్యాప్ బార్డర్.
చూడండి,
800లోనే ఈ చీర అంటండి. మంచి క్వాలిటీ, బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
అలానే వర్క్ శారీ కూడాను సేమ్ ప్రైస్లోనే, సేమ్ ప్రైస్లో మేడం.
ఇవి కూడా సేమ్ ప్రైజా? సో చూసారు కదా, ఫ్యాన్సీ వర్క్ శారీస్. బార్డర్లో అంతా కూడా చిన్న స్టోన్స్ అయితే ఇచ్చారు. మిడిల్ పార్ట్ కూడా సీక్వెన్స్ వర్క్ అండి.
చూడండి, హోల్సేల్ ప్రైస్ కన్నా ఇంకా తక్కువలో వస్తుంది. చూడండి,
ఈ చీరలో అయితే మధ్యలో వర్క్ కూడా వచ్చింది.
చూడండి,
ఇవన్నీ మనకి సేల్లో ఉన్నాయి. జస్ట్ 800 రూపీస్ మాత్రమే.
చూడండి,
సో షాప్కి వస్తే అన్నీ మీరు చూసి తీసుకోవచ్చు.
చూడండి.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఇది వచ్చేసి రష్యన్ సిల్క్ మేడం ఇది. చూడండి, మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుంది. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది మ్యామ్.
వీవింగ్
చూడండి, వీవింగ్.
బాందిని ప్లస్ ఈ వీవింగ్ బూటాస్, బార్డర్ కూడా చాలా బాగుందండి.
చూడండి,
రెడ్ కలర్ కదా, అసలు రింకిల్ ఫ్రీ ఫ్యాబ్రిక్ బాగుంది.
ఫ్యాబ్రిక్ బాగుంది. చూడండి, దీంట్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఇది కాస్ట్ చెప్పలేదు కదా.
ఓన్లీ 1750.
1750. ఓకే, కోటా ఫ్యాబ్రిక్లో
కోట వచ్చేసి చూడండి, ఇలా
చూడండి, 1750 రూపీస్ ఈ శారీస్.
చూడండి,
ఇందులో కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్.
ఈ కత్తి ప్యాటర్న్ వచ్చింది చూడండి. దీంట్లో కూడా కలంకారీ ప్రింట్ చూడండి, బ్లాక్.
ఇలా చూడండి ఎంత బాగుందో. ఇదైతే హెవీ క్వాలిటీ అండి.
చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసి ప్లస్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, 1750లో ఇంత మంచి వెరైటీ మీరు చేసుకోకండి. ఏ శారీ నచ్చినా చూడండి.
ఇక్కడ బాగుంది చూడండి, హెవీగా బార్డర్.
నియర్ బై వాళ్ళు షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చండి. చూడండి,
చూడండి ఇలా.
ఇవన్నీ కూడా మార్కెట్లో 3000 వరకు సేల్ చేస్తున్న వెరైటీస్ ఇవి. చూడండి, మన ప్రైస్ మాత్రం 1750 రూపీస్ మాత్రం.
ఇప్పుడు ఆఫర్లో 1750. నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ప్యూర్ చందేరిమా. మనకి సాటిన్ బార్డర్ వస్తుంది, contrast border. Sari middle part అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అలానే జెరీ వీవింగ్ కూడా ఉంటుంది మా.
వీవింగ్. సో బార్డర్ ఎంత బాగుందో చూసారా, చిన్న బార్డర్ అండి సాటిన్లో.
క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది మా. గ్రాండ్ పళ్ళు వస్తుంది. ప్లస్ శారీ కూడాను బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా ఫుల్ బ్రొకేట్లో ఇస్తారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అంటే మనకి కలర్ బేస్ వచ్చేసి క్రీమ్ కలరే ఉంటుంది, బార్డర్ చేంజ్ అవుతుంది అంతే. చూడండి, ఇది
ఇక్కడ చూస్తే వీవింగ్తో పాటుగా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది మా. ఇది కూడా
అది కూడా ఒక్కో చీరకి ఒక్కొక్కలాగా డిజైన్. ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి మ్యాటింగ్ స్టిచ్తో.
చూడండి, మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇది ఓన్లీ 1175 రూపీస్ మాత్రమే మా.
1175 అంటండి.
75.
ఎంత బాగున్నాయో అసలు చీరలు అయితే.
ఇది రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి 1950, ప్రజెంట్ వచ్చేసి ఆఫర్లో ఇస్తున్నా కాబట్టి 1175.
1175.
చూడండి,
ఇదంతా కూడా మీనా వీవింగ్తో, ఇది వీవింగ్లోనే వచ్చింది ఇక్కడ ఈ ఫిల్ చేయటం ఇదంతా కూడా
ఇవి ఆఫీస్ వరకే చాలా బాగుంటాయి, ఇవి పెట్టుబడులు కూడా బాగుంటాయి. చూడండి, డిజిటల్ ప్రింట్ వచ్చేసి చూడండి. చూడండి, ప్లస్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి
ఇలా
చూడండి చూడండి,
చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే. మీకు నచ్చింది ఆన్లైన్లో అయినా సరే ఆఫ్లైన్లో కూడా మీరు తీసుకోవచ్చండి. 1175.
ఈ ఆఫర్ అనేది 31st వరకు ఉంటుందండి. ఇది వచ్చేసి కలంకారీ మా. చూడండి, ఫ్యాన్సీ కలంకారీ వస్తుంది మనకి. పళ్ళు కూడా కలంకారీ వస్తుంది.
పళ్ళులో కూడా కలంకారీ డిజైన్ అండి.
చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బ్లౌజ్
బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను ఇది 1050కి 2 శారీస్.
1050కి 2 శారీస్.
2 శారీస్. చూడండి, ఫ్యాబ్రిక్
ఎంత మంచి ఆఫర్ చూడండి, బెస్ట్ కాదు ఇంకా దానికి మించేదైనా ఉంటే అనాలి. 1050కి 2 శారీస్. ఎన్ని డిజైన్స్ వచ్చాయి.
మనం సింగిల్ శారీని మనము 1050 సేల్ చేసిన వెరైటీ మా. ఇప్పుడు 1+1 ఆఫర్లు ఇస్తుంది నేను ఇది.
ఒక చీరకి అంటే ఒక చీర కొనే ధరలో మనకి ఇప్పుడు 2 చీరలు వస్తున్నాయి. ఇందులో కూడా డిజైన్స్ చాలానే వచ్చాయి చూడండి. ఈ ఫ్యాబ్రిక్లో ఇంత మంచి డిజైన్స్ ఇంత తక్కువ ధరలో.
చూడండి ఇట్లా జూట్లో కూడాను. అంటే మనకు సింగిల్ శారీ వచ్చేసి ఓన్లీ 525 రూపీస్ పడింది రేట్.
అంతే, అంత పడ్డట్టే.
మీరు ఆఫర్ బ్రేక్ చేయడానికి లేదండి.
కాకపోతే ఈ ఆఫర్ బ్రేక్ చేయటం అంటూ ఏం ఉండదు. 2 చీరలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. అది
చూడండి చూడండి
ఇలా కొంచెం ఫ్యాన్సీ లాగా వర్క్ కూడా వచ్చిన చీరలు కూడా వచ్చాయి.
వర్క్
సరే, ఎంత బాగున్నాయో.
ఓన్లీ 1050 2 శారీస్. చూడండి
1050కి 2 శారీస్ వస్తాయి. గ్రే కలర్ కూడా సాఫ్ట్గా.
లెనిన్
దీనికి ఇది బ్లౌజ్
బ్లౌజ్ కొంటే చీర ఫ్రీ మా. చూడండి బాగా
వైట్లో పింక్ కలర్.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. 1050కి 2 శారీస్
ఎంత బాగుందో చూసారా, మునియా బార్డర్ అండి. పైన కూడా సేమ్ అదే లెంత్ బార్డర్ ఇచ్చారు.
సేమ్ బార్డర్
మిడిల్లో అంతా చిన్న బుట్ట నిండుగా.
వచ్చింది. చూడండి పైతానీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మన చిన్న బుట్ట వెరైటీ వస్తుంది.
బ్లౌజ్
హ్యాండ్స్ మాత్రం బార్డర్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. జస్ట్ 1450 మా.
1450 మాత్రమే. సో నిజంగా సేల్ అంటే సేల్ అనే విధంగానే ఉందండి,
చూడండి
జెన్యూన్ సేల్ అనమాట. సో ఈ డిసెంబర్ 31 వరకు మాత్రమే ఈ సేల్ అనేది ఉంటుంది. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి,
చూడండి ఈ డిజైన్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. అలానే దీంట్లోనే ఇంకొక వెరైటీ కూడా ఉంది. ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. చూడండి
మొత్తం సెల్ఫ్లో ఇది ఆల్ ఓవర్ సిల్వర్ జరీ వీవింగ్.
సెల్ఫ్ చూడండి
ఇది కూడా రెండు వైపులా సేమ్ ఈక్వల్ బార్డర్, ఇట్లా టర్నింగ్ బార్డర్ ఇచ్చారు.
మనకి సేమ్ బార్డర్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. ఇది కూడా సేమ్ ప్రైస్లో అమ్మా.
రెండు డిజైన్స్ ఉన్నాయి కదా, రెండు సేమ్ ప్రైస్లోనే.
ఓన్లీ 1450.
1450.
చూడండి, ఫ్యాన్సీ వెరైటీ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ ఉంటుంది, అలానే జూట్ వీవింగ్ కూడా ఉంటుంది.
ఇలా క్రోషియాలెస్ బార్డర్ కూడా అండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న చీరలు.
చూడండి
బ్లౌజ్ అయితే మనకి చికెన్ కర్రీ వర్క్తో వస్తాయి అన్నమాట ఇట్లా.
బ్లౌజ్ మా. చూడండి, వీటిలో కూడా మనకు ఒక 5 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 1100కి 2 శారీస్ మా.
1100కి 2 శారీస్ అండి. సో ఆఫర్ అంటే ప్రతి అంటే ఏదో ఒకటి చూస్తున్నాం కదా ఇప్పుడు, అరే నిజంగా ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నారా అనిపిస్తుంది కదా. అలా
శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఎప్పుడు కూడా జెన్యూన్ offers ఉంటాయమ్మా.
జెన్యూన్ offers, genuine sale. 1100కి 2 saris.
2 Saris.
Next variety చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది మహేశ్వరి సిల్క్ మా.
ఇంకా మహేశ్వరి సిల్క్స్లో ఎంత బాగుంటుందండి క్వాలిటీ అయితే, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
చూడండి, ప్రీమియం క్వాలిటీ. చూడండి,
ఇలా చూడండి, బార్డర్ కూడా మొత్తం వీవింగ్లోనే సాఫ్ట్గా ఉంటుంది అనమాట.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయమ్మా. చూడండి,
ఇవి కూడా ఇప్పుడు మీరు సేల్లో ఆఫర్లో,
సేల్ ఆఫర్లు ఇస్తున్నాను, మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను.
యాక్చువల్గా అయితే ఇక్కడ 1600 ఉంది ప్రైస్.
చూడండి,
మీరు ఎలాంటి ఆఫర్లు ఇస్తారో చూడాలి.
మీరు చెప్పండి మేడం, మీరు చెప్పిన ప్రైస్కి ఇస్తాం.
నేను చెప్పింది ఇస్తే మళ్ళీ మీకు కష్టం.
ఎందుకంటే పర్లేదు మేడం, మా అక్క చెల్లెమ్మల కోసం ఇయర్ ఎండింగ్ సేల్లో రియల్గా ఇస్తాను మేడం.
ఇస్తారా రియల్గా? సో ఇక్కడ 1600, 1650 ఉన్నాయండి. 2000కి మీరు కాంబో ఆఫర్ అన్నారు కదా, 2000కి 2 శారీస్ ఇవ్వండి.
ఓకే, 100% ఇద్దాం మేడం,
బాగుంది ఆఫర్
31st వరకు.
ఈ 31st వరకు.
సార్ ఈ ఆఫర్ ఏం బాగాలేదు సార్. 31st అంటే కొంచెం టెంప్టింగ్ ఉండాలి. coloursoflife subscribers కోసం 1600కి సింగిల్ శారీ అన్నారు కదా.
ఓకే విజయ్ గారు, లాస్ట్ వీక్ కూడాను ఇలానే సేమ్ మీకోసం నేను ఇచ్చాను. ఇప్పుడు మీరే చెప్పండి.
సరే, మా సబ్స్క్రైబర్స్ కోసము 1600కి బై వన్ గెట్ వన్ ఇవ్వండి సార్.
1600కి
buy one get one అంటే 2 శారీస్.
Buy one get one.
నేను 2000కి అన్నాను కదా సార్,
సార్ అంటే ఇప్పుడు
1600కే 2 శారీస్ ఇవ్వమంటున్నారు.
1600కి 2 శారీస్. ఓకే సార్, తప్పకుండా ఇద్దాము
Thank you, thank you sir. చూస్తున్న సబ్స్క్రైబర్స్, ఈ సార్తో స్పెషల్గా రికమెండ్ చేసి ఈ ప్రైజ్ ఇప్పిస్తున్నాను.
మీకోసం.
సో అందరు ఈ శారీస్ని పర్చేస్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
న్యూ ఇయర్ కోసం 1600కి 2 శారీస్ ఫైనల్ కదా సార్.
New year final madam,
ఒకటోసారి రెండోసారి అనడం.
100% ఇస్తాను మేడం.
ఓకే,
1600కి 2 శారీస్ ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. లాస్ట్ వీక్ లాగా లేట్ చేశారంటే మాత్రం ఉండదు. 1 అవర్ 2 అవర్స్ తర్వాత వచ్చి స్టాక్ లేదండి అంటే నేనేం చేయలేనండి.
సో వినండి. అయ్యో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆఫర్ విన్నారు కదా, వీళ్ళే తీసుకుంటున్నారు.
అమ్మో, మా వాళ్ళు వచ్చేసి చూడండి మేడం.
ఇప్పుడే కదా ఇది డిసైడ్ అయింది, ఇంతకుముందు రాలేదు ఈ ప్రైస్.
అవును, అసలు మా వాళ్ళకి కూడా ఐడియా లేదు మేడం.
సో వీళ్ళే తీసేసుకుంటున్నారు ఇట్లా.
చూడండి.
అంటే చాలా బాగుంది. ఇది ఇంకా బాగుందా? ఆఫర్ అంటే షాప్లో ఉన్న వాళ్ళనే టెంప్ట్ చేసే offers ఇవ్వాలి నిజంగా.
చూడండి.
నేనే ఇలా అందాం అనుకున్నా, నేను కూడా తీసుకుందాం అనిపిస్తుంది అని వీళ్ళ వెనక నుంచి వచ్చి నా ఇది బాగుంది అది బాగుంది అంటున్నారు. 1600కి 2 శారీస్. ఈ వెరైటీస్ అన్నీ కూడా చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే.
చూడండి.
నో ప్రాబ్లం అంటే వీళ్ళే తీసుకుంటారా అని అనుకోకండి, చాలా ఉన్నాయి.
అది కూడా ఒక డౌట్ వస్తుంది, అలా ఏముండదు. మా వాళ్ళు తీసుకుంటే 1 or 2 pieces మాత్రమే తీసుకుంటారు.
అంతేలే,
ఒకవేళ బల్క్గా మొత్తం తీసుకుంటా అన్నా కూడా నేను ఇవ్వను, ఎందుకంటే
అదే మన వాళ్ళ కోసం ఇది రిజర్వ్.
చూడండి.
అట్లా డిజైన్స్ అంటే కొంచెం ఇందులో కూడా మళ్ళీ ఆఫీస్ వేర్ నుంచి పార్టీ వేర్ వరకే వచ్చాయి, అన్నీ వచ్చాయి.
చూడండి పార్టీ
నేను అక్కడ ప్రైజే చూసాను కానీ ఇది చూడండి 2200 ఉంది, ఇది 27 ఉంది, అన్నీ వచ్చాయి.
చూడండి. అవును
నేను అక్కడ 16 వరకే అన్నా, నేనేదో కొంచెం న్యాయంగానే 2000కి 2 చీరలు అనుకున్నా.
చూడండి చూడండి. ఇది 3000 సేల్ చేస్తున్నారు అయితే చూడండి, ఇది కూడా ఇస్తున్నాను అదే ప్రైస్కి 1600కి 2 శారీస్.
అదనమాట. ఇవి మాత్రం ఏ ప్రైస్ ఉన్నా సరే 1600కి 2 శారీస్ ఇస్తారు.
నెక్స్ట్ వెరైటీ, ఇది లాస్ట్ వీక్ మనం వీడియోలో పోస్ట్ చేసాము. ఇది కూడా మనం ఆఫర్లో ఇచ్చాము. యాక్చువల్గా 1600కి 2 శారీస్ ఇచ్చాము.
ఓకే,
చాలామందికి ఈ వెరైటీ నేను సప్లై ఇవ్వలేకపోయినానమ్మా, వాళ్ళందరి కోసం మళ్ళీ రీస్టాక్ చేయించండి.
లాస్ట్ వీక్ రీస్టాక్ అయితే అయిపోయిందంట.
ఇది కలర్స్ కూడా కొన్ని తక్కువే ఉన్నాయి, ప్లీజ్ ఈ ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోండి. మా తరపు నుంచి ఈ వెరైటీ కోసం నేను సారీ చెప్తున్నాను.
ఓకే,
సేమ్ ఆఫర్ మళ్ళీ అది కంటిన్యూ చేస్తున్నాను. 1600కి 2 శారీస్.
లాస్ట్ వీక్ ఇచ్చిన ఆఫర్లోనే అండి 1600కి 2 శారీస్ అనమాట. లిమిటెడ్ స్టాక్ అయినా సార్ ఇది ఇప్పుడు మళ్ళీ?
లేదు మా దీంట్లో కూడా ప్రతి కలర్ మీద కూడాను మనకు ఒక 50 పీసెస్ అనేది అవైలబుల్ ఉంది. అది కూడా last time వచ్చేసి మనకు ఒక 18 కలర్స్ ఉండేది, ఇప్పుడు ఓన్లీ 11 కలర్స్ మాత్రం రీస్టాక్ అయింది.
So no problem.
ఎందుకంటే ఈ ప్రైస్లో నేను సప్లై చేసే వాళ్ళు కూడా ఇవ్వట్లేదు.
Okay okay.
యాక్చువల్గా మన పర్చేజ్ రేటే మనకి 1000 పడుతుంది, మనం 1600కి 2 శారీస్ ఇస్తున్నాను మా. అంటే శారీ మీద నాకు ఒక 200 మైనస్ అవుతుంది, అయినా పర్లేదు.
సేమ్ మనకి రీస్టాక్ అయితే చేశారండి. లాస్ట్ వీక్ ఎవరైతే తీసుకోలేకపోయారో ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి.
చూడండి
కొన్ని లాస్ట్ వీక్ లేనివి కూడా వచ్చినట్టున్నాయి డిజైన్స్.
డిజైన్స్ మా
1600కి 2 శారీస్ అండి. ఇందులో కూడా బ్రేక్ చేయటం అంటూ ఏం ఉండదు, 2 చీరలు అయితే తీసుకోవాలి.
చూడండి. మ్యాండేటరీ ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది మా, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో కూడాను. నెక్స్ట్ వెరైటీ మా టిష్యూ పట్టు మా, ఇది ధర్మవరం టిష్యూ పట్టులో చూడండి.
టిష్యూ పట్టు
కంచి బార్డర్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మా, క్లాత్ కూడా సాఫ్ట్ ఉంటుంది.
సారీ
చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా, ప్లెయిన్ వస్తుంది. చూడండి
బ్లౌజ్ ఇది లైట్ గ్రీన్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇందులో డిజైన్స్, కలర్స్
ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా. 2000కి 2 శారీస్.
ఇవి 2000కి 2 శారీస్ అంటండి. నార్మల్గా 2000 25 ఇస్తారు మీరు.
సింగిల్ శారీనే 25 మా ఇది.
సింగిల్ శారీ అలాంటి ప్రైస్కి ఇస్తారు. ఇప్పుడు 2000కి 2 శారీస్ అంట, జస్ట్ 1000 రూపీస్ పడ్డట్టు మాత్రమే అండి. కానీ ఈ ఆఫర్ ఇక్కడ మాత్రమే ఉంటుంది, ఎల్పిటి బ్రాంచ్లో.
ఈ బ్రాంచ్ మాత్రమే ఉంటుందండి, వైట్ హౌస్కి వెళ్తే మాత్రం లేదు. నెక్స్ట్ వెరైటీ మా ఆర్ని పట్టు శారీస్ మా ఇవి. లెంతీ బార్డర్తో కంచి బార్డర్ వస్తుంది.
చాలా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ వస్తుంది. ఈ క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది మా, శారీకి లైట్ వెయిట్ వస్తుంది.
సాఫ్ట్గా ఉంది.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఇది కూడా కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా. 2500కి 2 శారీస్ మా.
25కి 2 శారీస్ అంతేనా సార్?
2 శారీస్
కరెక్ట్గానే 2 అది.
100% మా. మీరు విన్నదైతే కరెక్టే. యాక్చువల్గా సింగిల్ శారీ మనము 25కి అమ్ముతున్నాము. ఈ 5 డేస్ ఆఫర్లు మా. జెన్యున్ ఆఫర్స్ ఇవ్వాలి కాబట్టి జెన్యున్ ఆఫర్ ఇస్తున్నాను. చూడండి
సో అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మీకు వీడియోలో ఏమైనా అర్థం కాలేదు అట్లా అనుకుంటే కనుక స్టోర్కి వచ్చేసేయండి.
చూడండి, మీరు కాల్ చేయండి మా.
ఇప్పుడు ఇది కూడా సేమ్.
ఇది కూడా సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇది కూడా సింగిల్ శారీ మనం 2500లో సేల్ చేసిందమ్మా. ధర్మవరం పట్టు ఇది. చూడండి
అసలు ఎక్కడ ఎవరు ఇవ్వలేనటువంటి ప్రైస్ అండి ఇది మాత్రం.
చూడండి, వీవర్స్ ఎప్పుడు కూడాను మోసం చేయరండి, జెన్యున్ ప్రైస్లోనే ఇస్తారు.
అవును, జెన్యున్ క్వాలిటీ ఇస్తూ
జెన్యున్ క్వాలిటీ, జెన్యున్ offers కూడా అండి.
ఎంత వీలైతే అంత తక్కువ ప్రైస్కి ఇవ్వడం. మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటికి. ఇలాంటి చీరలు ఇంత మంచి ఆఫర్ అంటే అసలు ఇప్పటివరకు ఎక్కడా చూడలేదు మనము. 2500కి 2 saris. Year ending sale అంటే మామూలుగా లేదు అసలు.
అంతే. కొంతమందికి డౌట్ కూడా ఉండొచ్చు. అలాంటి డౌట్ ఉన్న వాళ్ళకి 100% షాప్ రండి, స్క్రీన్ షాట్స్ తీసుకొని మరీ రండి. మీకు కావాలంటే సేమ్ శారీస్ ఒకవేళ మా దగ్గర స్టాక్లో కంప్లీట్ అయినా కూడాను మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ తయారు చేయించి కూడా మీకు ఇస్తానండి.
ఓకే, అది
అంత అసూరెన్స్ ఇస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా 2500కి 2 శారీస్.
2 శారీస్. సో వీడియో చూసారు కదా, ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. ఇయర్ ఎండింగ్ సేల్ మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.